శాశ్వతంగా శ్రీవల్లిని ఇంట్లో నుంచి పంపించడానికి వైజయంతి మరో ప్లాన్తో సిద్ధం. శ్రీవల్లి తన రూమ్లో పడుకున్న తర్వాత వైజయంతి వాటర్ బాటిల్ తీసుకొచ్చి అలా కిచెన్లోకి వెళ్తుంది. ఈలోపు మెయిన్ డోర్ తీసుకొని డైరెక్ట్గా శ్రీవల్లి గదిలోకి అసలు వ్యక్తి పంపిస్తుంది వైజయంతి. ఈలోపు శ్రీవల్లి పక్కన పడుకుంటాడు. అదే సమయానికి వైజయంతి అతన్ని పంపించి కిచెన్లో ఉంచాలి వాటర్ బాటిల్ తీసుకెళ్తూ ఇక డోర్ శబ్దం వినిపించిందని చెప్పేసి ఎవర్రా నువ్వు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఒక్కసారిగా అసలు ఏమైంది, శ్రీవల్లి డోర్ తీసిందేంది అని చెప్పేసి డోర్ ఓపెన్ చేసరికి శ్రీవల్లి పక్కన ఒక అతను పడుకుంటాడు. అమ్మో అమ్మో అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈలోపు పడుకున్న వాళ్ళందరూ హఠాత్తుగా లేచి హాల్లోకి వస్తారు. ఏమైంది పిన్ని అని చెప్పేసి కౌశికి అడుగుతుండగా, ఎంత ఘోరం ఎంత ఘోరం, ఇది ఇల్లా లేకపోతే సత్రమా అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. ఏం జరిగిందంటుండగా, ఈ విడ్డూరం నూనె చేయలేదమ్మా, ఇక నా కళ్ళకు ఇలాంటిది చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు, మనింట్లోనేనా ఇదంతా జరుగుతుండది అని వైజయంతి అంటుండగా, ఏం జరిగింది అసలు, ఏమైంది అత్తయ్యా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఈ విడ్డూరం నా నోటితో నేను చెప్పలేను, మీరే ఓ పారి చూడండి అని శ్రీవల్లి పక్కన పడుకున్న అతన్ని చూపించేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే వాడి పక్కన పడుకున్న వాడు గుబుక్కున లేస్తాడు. పారిపోతుండగా వెంటనే కేదార్ పట్టుకొని కాళ్ళు చేతులు కట్టేసి హాల్లో కూర్చోబెడతాడు. ఈలోపు శ్రీవల్లి మీద లేనిపోని నిందలు వేస్తూ, అసలు ఎవర్రా నువ్వు, ఎందుకొచ్చావురా అని అడుగుతుండగా, నేనా శ్రీవల్లిని ప్రేమిస్తున్నాను, శ్రీవల్లి అంటే నాకు ఇష్టం అని విధంగా అంటుండగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. శ్రీవల్లి అంటే నీకు ఇష్టమా, అసలు శ్రీవల్లి పిలుస్తేనే నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చానని చెప్పేసి లేనిపోని నిందలు వేస్తూ ఉంటారు. అమ్మో అమ్మో, పేరుకు మంచిదానిలాగా యాక్టింగ్ చేస్తూ ఏకంగా నా కుటుంబాన్ని ఈ ఇల్లునే సానికొంప చేశావని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. లేదమ్మా, నేను ఏ పొరపాటు చేయలేదు, అతన్ని ఇదే చూడడం అని అంటుండగా, అదేంటి శ్రీవల్లి అలా మాట్లాడుతున్నావు, మనిద్దరం ప్రేమించుకున్నాం కదా అని అంటుండగా, వదిన వాడు అబద్ధం ఆడుతున్నాడు వదిన, నా మీద ఒట్టు, నాకు ఇష్టమైన మామ మీద ఒట్టేసి చెప్తున్నాను, వీడెవడో నాకు తెలియదు వదిన. లేరా అసలు నువ్వు ఇక్కడ గదిలోకి వచ్చి అమ్మాయిని అల్లరి చేయాలని చెప్పేసి లేకుంటే ఎవరి ప్లాన్ ప్రకారం అని ఈ ఇంట్లో అడుగు పెట్టావా అని సుధాకర్ అడుగుతూ ఉంటాడు. నాకేమవసరం, నేనెందుకు అడుగు పెడతాను, శ్రీవల్లి పిలుస్తేనే ఇక్కడికి వచ్చాను, శ్రీవల్లి నన్ను ప్రేమిస్తుంది, లెటర్ కూడా ఇచ్చింది. ఆహా అవునా, తను నిన్ను ప్రేమిస్తుందా, సరే ఒకటి చెప్పు, అసలు శ్రీవల్లిని ఎక్కడ కలిచావు? సరే నీ ఫోన్లో శ్రీవల్లితో ఫోటో ఏదో ఒకటి దిగుంటుంది కదా, ఆ ఫోటో చూపించు. లేకపోతే శ్రీవల్లి నీకు ఇక్కడికి రమ్మని ఫోన్ చేసింది అంటున్నావు కదా, తన నెంబర్ ఏంటో అదైనా చెప్పు అనే విధంగా మన జేడి అదే జగదాత్రి క్వశ్చన్ మీద క్వశ్చన్ వేస్తుండగా ఇక్కడ వైజయంతి అక్కడ వాడు గుటకలు వేస్తూ ఉంటాడు. ఏంటే ఏంటే అసలు ఒక పోలీస్ ఆఫీసరు అడిగిన క్వశ్చన్లన్నీ అడుగుతున్నావు అని చెప్పేసి నిషి అంటుంది. అయినా జగదాత్రి అడగడంలో తప్పేముంది నిషి, వాడు శ్రీవల్లి పిలిస్తే వచ్చానంటున్నాడు కదా, అట్లీస్ట్ శ్రీవల్లి ఫోన్ నెంబర్ కానీ శ్రీవల్లితో దిగిన ఫోటో కానీ ఉంటుంది కదా. అయినా ఒకటి చెప్పరా, శ్రీవల్లి నీకు ఎప్పుడు కలిచింది, ఎప్పటి నుంచి పరిచయం అని చెప్పేసి చెంప పగల కొట్టి మరీ కేదార్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నిజం చెప్తావా లేకపోతే నీ వెనకాల ఎవడుండి ఈ ఆట ఆడిచ్చారో అది నిజం చెప్తావా? కేదార్ ఇదంతా పక్కన పెట్టు, పోలీసులకు ఫోన్ చెయ్యి, వాణ్ణి పట్టుకెళ్ళి లాకప్లో పెట్టి ఇరగమరగతంతే వాడే నిజం బయటపెడతాడు అని ఈ విధంగా వైజయంతి గుటుకలు వేస్తుండగా కౌశికి అంటూ ఉంటుంది, అదేంటమ్మి అట్టా మాట్లాడుతున్నావు, వాణ్ణి జైల్లో ఎత్తే మన పరువు పోతుంది, మన పరువు పోతుందని పాపం అన్యం పుణ్యం ఎరగని శ్రీవల్లి మీద నింద పడితే ఎలా ఊరుకుంటాం? అదే మనింటి ఆడపిల్ల కదా, తన మీద నింద పడితే మన మీద నింద పడ్డత కదా పిన్ని. అయినా మీరేంటి పిన్ని వాడికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు, మీ కూతురు గురించి గిట్ల నిన్న మాట్లాడితే అని కౌశికి అంటుంది. ఏంటమ్మి మాటి మాటికి వెనక ముందు కూతురు కూతురు, అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు? శ్రీవల్లి మీద అంత పెద్ద ని నింద మోపిన వాళ్ళని చెప్పు పట్టుకొని కొట్టకుండా వాణ్ణి సమర్థిస్తున్నావు అని కౌశికి అంటూ ఉంటుంది. వదినా ఇదంతా కాదు, వాడు నిజం చెప్పరు, నేను వెంటనేకే పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళే లాకప్లేసి థర్డ్ డిగ్రీ ఇస్తూ నిజాన్ని బయట పెడతారు, చెప్పరా జైలుకి వెళ్తావా లేకపోతే నిజం చెప్తావా అని చెప్పేసి ఈ విధంగా కేదార్ అంటాడు. ఆ చెప్తానయ్యా, నిజం చెప్తాను, అసలు అసలు అని వైజయంతి వైపు చూస్తుండగా అప్పటికే జగదాత్రి కేదార్కి అనుమానం వస్తుంది. ఇదంతా కావాలని శ్రీవల్లిని బయటికి పంపించడానికి మరో స్కెచ్ వేసిందని జగదాత్రికి అర్థమవుతుంది. చెప్తావా లేకపోతే స్టేషన్కి వెళ్తావా అని ఈ విధంగా అంటుండగా, చెప్తానయ్యా, అసలు తనెవరో నాకు తెలియదు, తను నేను ఎప్పుడూ చూడలేదు, డబ్బుకు ఆశపడి ఇదంతా చేశాను, అసలు ఇలా చెప్తే మీరు ఆ డబ్బిస్తారని ఇలా చేశాను అని ఈ అబద్ధం ఆడతాడు. ఇక వైజయంతి ఒక్కసారి కూలైపోతుంది. అరే అప్పుడే ప్లేట్ పేయించి ఏంటిరా డబ్బు కోసమని బ్లాక్మెయిల్ చేస్తే ఇక తనని అడ్డు పెట్టుకొని డబ్బు లాగాలని చూస్తావా? అమ్మి వీన్ని కట్టిప్పమ్మి, వీన్ని చెంపలు వాయిస్తాను అని వైజయంతి వాడి కట్టిప్పి వాని చెంపలు వాయిస్తుండగా వెంటనే వైజయంతి నన్ను తోసేసుకొని పారిపోరా అని చెప్పేసి సైగ చేస్తుంది. అప్పుడు కొడుతుండగా వై వైజయంతి నెట్టి వాడి పారిపోతూ ఉంటాడు. జగదాత్రి వాడిని పట్టుకో, వాడిని స్టేషన్లో వేసి నిజాన్ని కక్కిస్తాం అని అంటుండగా పోతే పోనే ఇక నిజాన్ని కక్కించినా ఇంటి పరువు పోతుంది కనుక ఏం చేయలేం కదా అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. అసలు శ్రీవల్లి మీద ఇలా నిందలు ఎవరేస్తున్నారు? కావాలని ఏదో ప్లాన్ చేస్తున్నారు. అయినా శ్రీవల్లి నేను చెప్పాను కదా ఒక్కదానివి పడుకోవడం కరెక్ట్ కాదు, నా రూమ్లో పడుకో అని చెప్పేసి అన్నాను కదా. ఇప్పటికైనా వదిన చెప్పినట్టు విను శ్రీవల్లి, లేని నిందలు కావాలని వేస్తున్నారని అర్థమవుతుందని చెప్పేసి జగదాత్రి అంటుంది. వాడు తప్పించుకున్నాడు, ఎప్పుడు తప్పించుకున్నా మళ్ళీ తప్పించుకోలేడు కదా, వాడిని ఎలాగైనా పట్టుకొని స్టేషన్లో పెడతానని జగదాత్రి మాటలు విని నిషి వైజయంతి కంగారు పడిపోతూ ఉంటారు. శ్రీవల్లి ఇప్పుడు ఈరోజు నా రూమ్లో పడుకుంటురా అని చెప్పేసి కౌశికి అక్కడి నుంచి తీసుకెళ్తుంది. ఇక వైజయంతి ఛ, ఈ వేసిన ప్లాను ఈ జగదాత్రి ఉన్నసేపు ఈ శ్రీవల్లిని బయటికి పంపించే అవకాశం కూడా ఉండదే అని అనుకుంటూ కోపంగా వెళ్ళిపోతుంది. వెంటనే వెళ్తున్న వైజయంతిని అత్తయ్య అని చెప్పేసి జగదాత్రి పిలుస్తుంది. ఏందమ్మి? అత్తయ్య మీరు పెద్దవారు, మిమ్మల్ని ఏమనాలో ఏమనద్దో నాకు తెలియదు, కానీ ఒక మాట చెప్తున్నాను. శ్రీవల్లి నీ కూతురో కాదో నాకు తెలియదు, కానీ సాటి ఆడపిల్ల. అలాంటి ఆడపిల్ల మీద లేనిపోని నిందలు కావాలని నువ్వు కల్పించి తనని ఇంట్లో నుంచి బయటికి పంపించాలని మీరు చాలా ఎత్తుగడ వేస్తున్నారని నాకు బాగా తెలుసు. కానీ ఈ విషయం ఒక్క నిమిషం నీ నోటి విప్పితే ఆ తర్వాత పరిస్థితులు తారుమారవుతాయని కూడా నాకు తెలుసు. కానీ ఒక ఆడపిల్ల మీద లేనిపోని నిందలు వేయకండి అని అంటుండగా, ఏంటమ్మి నేను నింద వేశానని నీ దగ్గర సాక్ష్యం ఉందా? సాక్ష్యం అవసరం లేదు అత్తయ్య గారు, మీరు మీ కళ్ళ సైగతో వాడిని బయటికి పంపించారని కూడా నాకు తెలుసు అనేసరికి ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. మరోసారి ఇది రిపీట్ అయితే మాత్రం ఈసారి మాత్రం నేను అస్సలు ఊరుకోను. శ్రీవల్లిని ఎలాగైనా ఇంట్లో నుంచి బయటికి పంపించాలని అనుకున్న మీ కుట్రలన్నీ నిజాలన్నీ బయట పెడతానని చెప్పేసి అంటుండగా, ఏందమ్మి బెదిరిస్తున్నావా ఏంది? బెదిరించట్లేదు అత్తయ్య, శ్రీవల్లిని కాపాడడానికి ఇదంతా చేస్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి జగదత్రి. అమ్మీ ఈ అమ్మి సానా తెలివి కలదే, ఎట్టయినా సరే నా అంచు దొరకడానికి కావాలని చెప్పేసి నన్ను ఏదో రకంగా ఇరికేయాలనుకుంటుంది. అమ్మి నేను మాత్రం ఊరుకోను, ఆ శ్రీవల్లిని ఇంట్లో నుంచి బయటికి పంపించేదాకా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ గదిలోకి వెళ్తుంది. ఇక మరోవైపు ఇదంతా కావాలని పిన్ని చేసింది కదా, ఇప్పుడు పిన్నితో నువ్వు మాట్లాడవు కదా జగదాత్రి అంటుండగా, అవును కేదన్, ఇదంతా అత్తయ్య కావాలని ఎందుకు చేస్తుంది? శ్రీవల్లి తన కూతురైతే ఎందుకు ఇలా చేయాలి? శ్రీవల్లి అసలు ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ మార్కులాగా మిగిలిపోతుంది. ఏం జరుగుతుందో తెలుసు.